నిశా వలన వారి ఆరోగ్యం పాడైపోవడం జరిగింది. వారి ఆరోగ్యం పాడైపోయి ఈ రోజున వారి కుటుంబానికి ఏం మిగిల్చారు? దుఃఖం మిగిల్చారు. వాక్యం చదువుకుందాము. థెస్సలొనీకయుల పత్రిక ఒకటవ థెస్సలొనీకయుల పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిది వరకు చదువుతాను, జాగ్రత్తగా వినండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసు నందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మీతో చెప్పినది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమైన నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము.